శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జునుడిని దర్శించుకున్న భక్తులు తప్పకుండా ఇష్టకామేశ్వరిని దర్శించుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇష్టకామేశ్వరి దర్శనం ఖర్చుతో పాటు ప్రమాదాలతో కూడుకొని ఉంటుంది. అదృష్టము ఉన్న వాళ్ళు మాత్రమే ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. అటవీ శాఖ అధికారుల అనుమతి తీసుకున్నాక అమ్మవారి దర్శనానికి వెళ్తారు. ఒకప్పుడు కేవలం సిద్ధులు మాత్రమే అమ్మవారిని దర్శించుకునేవారు. కానీ ఇప్పుడు సామాన్య భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇక అమ్మవారి నుదురు మనిషి నుదురిలా మెత్తగా ఉంటుంది. భక్తులు అమ్మవారి ఎదుట నిలబడి బొట్టు పెట్టి కోరికలను అమ్మవారి ముందు ఉంచుతారు. ఇష్టంగా కోరితే ఆ కోరిక ఎటువంటిదైనా సరే అమ్మవారు నెరవేరుస్తారని భక్తుల నమ్మకం. శివపార్వతుల ప్రతిరూపంగా అమ్మవారిని కొలుస్తారు. చతుర్భుజాలతో రెండు చేతుల్లో తామరలు, మూడవ చేత్తో శివలింగం, నాలుగవ చేత్తో రుద్రాక్షమాలను ధరించి తపస్సు చేస్తున్నట్లుగా అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తారు. అమ్మవారి ప్రాంగణంలో కాసేపు కూర్చొని ధ్యానం చేస్తే మనసుకు ప్రశాంతత లభిస్తుందని భక్తుల నమ్మకం.